మాజీ ప్రధాని స్వర్గీయ శ్రీమతి ఇందిరా గాంధీ జన్మదిన వేడుకలు. భారతీయ మాజీ ప్రధానమంత్రి, ఉక్కు మహిళ స్వర్గీయ శ్రీమతి ఇందిరా గాంధీ నూట ఏడవ జయంతి సందర్భంగా ఘట్కేసర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి బర్ల రాధాకృష్ణ ముదిరాజ్ ఆధ్వర్యంలో నిర్వహించిన జయంతి కార్యక్రమాన్ని మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరై ఇందిరాగాంధీ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మజిరేష్ యాదవ్ మాట్లాడుతూ శ్రీమతి ఇందిరాగాంధీ భారతదేశానికి చేసిన కృషి మరువలేనిదని, ఇందిరమ్మ ఇళ్లు, బ్యాంకులు జాతీయకరణ, రాజాభరణాల రద్దు, ఎమర్జెన్సీ లాంటి ఎన్నో కార్యక్రమాలు చేసిన ఇందిరాగాంధీ స్మరించుకోవడం మంచి శుభపరిణామని అన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గ బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపాలిటీ చైర్మన్ మల్లి పావని జంగయ్య యాదవ్, సహకార బ్యాంక్ చైర్మన్ రామ్ రెడ్డి, ఘట్కేసర్ మండల అధ్యక్షులు కర్రే రాజేష్, పోచారం మరియు ఘట్కేసర్ మున్సిపాలిటీ కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొని ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
లేదు గిల్లే బంద్ చేసుకో.
ఇందిరమ్మ నూట ఏడవ జయంతి జరుపుకుంటున్నాం. గౌరవనీయులు పెద్దలు మన ఇందిరాగాంధీ గారు తొలి మహిళ మహిళా ప్రధానమంత్రిగా మన ఇండియాని మార్పు తెచ్చిన మహిళ, మన ఇండియాని ముందుకు నడిపిస్తూ మార్పులలో ముందున్న మహిళగా మాకు ఇవాళ మహిళలకు ఈ ఛాన్స్ వచ్చిందంటే అలాంటి మహిళ ముందు ప్రధానమంత్రి అయ్యింది కాబట్టి మనకు ఆమె స్ఫూర్తితోటి మనం ఈ ఘట్కేసర్ మున్సిపాలిటీ కూడా ఎంతో డెవలప్ చేద్దామనే ఉద్దేశంతో కూడా ఉంది. అలాగే మన కాంగ్రెస్ పాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఇందిరా మహిళా శక్తి అనే క్యాంటీన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కోటి మంది మహిళలు కూడా కోటీశ్వర్లు కావాలనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఎన్నో కార్యక్రమం చేసుకుంటూ వెళ్తున్నాడు. ఇవాళ అన్ని కార్యక్రమాలు శ్రీకారం చుడుతూ కూడా ఇవాళ వరంగల్లో చేస్తుండ్రు. అన్ని ఘట్కేసర్ మున్సిపాలిటీలో కానీ అన్ని మున్సిపాలిటీలలో అభివృద్ధి పనులకు కూడా శ్రీకారం చుడతా అని చెప్పడం జరిగింది. అలాగే మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన వజ్రేష్ యాదవ్ గారు కూడా రావడం జరిగింది. వజ్రేష్ అన్న గారు కూడా, బీ బ్లాక్ అధ్యక్షుడు మహేష్ అన్న గారు కూడా, అలాగే మన మండల అధ్యక్షుడు మహే అన్న అధ్యక్షుడు కూడా రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి విచ్చేసిన మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ప్రతి ప్రోగ్రామ్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ లేనప్పుడు కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ కూడా చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించింది. ఎందుకంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత బాగా మా గృహజ్యోతి పథకం కానివ్వండి, మహిళలకు ఫ్రీ బస్ సర్వీస్ కానివ్వండి, అన్ని విధాలా అందిస్తున్న ప్రభుత్వం ఏదన్నా ఉందంటే రేవంత్ రెడ్డి అన్న గారి ప్రభుత్వం. అలాగే ఇందిగా ఇందిరమ్మ గారి స్ఫూర్తితోటి మనమందరం ముందుకోవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మా ప్రియతమ నాయకురాలు రాష్ట్ర దేశ రాజకీయాలలో ఒక ఆదర్శమైన పరిపాలన చేసి అటువంటి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఘట్కేసర్ మండలంలో మున్సిపల్ చైర్మన్ గారు, అదేవిధంగా పార్టీ అధ్యక్షుడు, మండల పార్టీ అధ్యక్షుడు, ఏ బ్లాక్ బి బ్లాక్ అధ్యక్షుడు మహేష్ గారు అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఏదైతే కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నామో ఇందిరాగాంధీ దేశానికి ఎనలేని సేవ చేసింది. ఆమె చేసిన సేవలు మర్చిపోలేని, ప్రతి ఊరికి పోతే ఆమె సేవల వల్ల వచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. ఇందిరమ్మ రాజ్యంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినాం. దేశాన్ని మొత్తం మార్పు రకంగా ప్రయాణించింది. ఇందిరాగాంధీ ఆనాడు చేసినటువంటి సేవలు మరవలేని గనుక ఆమె జయంతి కార్యక్రమంలో బ్రహ్మాండంగా మా నాయకులందరూ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. రాబోయే రోజులలో ఇందిరమ్మ కమిటీల ద్వారా మహేష్ ఇందిరమ్మ కమిటీల ద్వారా కార్యక్రమాలు తీసుకుంటాం. ఖచ్చితంగా ఈ ఉమ్మడి ఘట్కేసర్ మండలంలో చాలా సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా మా ప్రియతమ ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు ఆయన దృష్టిలో పెట్టుకొని నిన్ననే ఒక ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్, మార్కెట్ చైర్మన్, పార్టీ కలిసి కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ఈ ఘట్కేసర్లో చాలా సమస్యలు ఉన్నాయి. మరి ఏదైతే ఆ సమస్యలన్నీ కూడా ఇందిరాగాంధీ పేరు మీద పెట్టి ఇందిరమ్మ కమిటీల ద్వారా నెరవేరుస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఇందిరాగాంధీ గారి నూట ఏడవ జయంతి సందర్భంగా ఘట్కేసర్ మున్సిపల్ పార్టీ అధ్యక్షుని ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాన్స్టి కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్ పిసిసి టిపిసిసి ఉపాధ్యక్షులు తోటకూరి వజ్రేశన్న గారు ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు వారికి స్వాగతం పలుకుతూ, అలాగే మున్సిపల్ చైర్మన్ గారికి, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు సోదరుడు రాజేష్ గారికి, మిగతా మహిళా మహిళలకు, ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ ప్రతి కార్యకర్తకు, నాయకునికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇందిరాగాంధీ గారు అంటేనే పేదలకు ఒక దేవత లాంటిది. ఎందుకంటే ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు కానీ యాభై డెబ్బై నాలుగు తర్వాత మనకు ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు ఎన్నో బంగ్లాదేశ్తో కానీ పాకిస్తాన్తో కానీ ఆమె డైరెక్ట్ సైన్యంలో ఉండి, ఒక బంకర్లో ఉండి కూడా పోరాటం.